ధన్యవాదాలు తెలియజేస్తూ, మధ్యలో ఏదైతే ఆగిందో ఇక మీదట మనం చేయాల్సింది మనలో మనం గ్రూప్ రాజకీయాలు కాదు. ఏదైతే ఈవేళ మన మీద కక్ష సాధింపు రాజకీయాలు చేస్తున్నారో వాళ్ళని ఎదుర్కోవడానికి మనందరం కూడా సంఘటితంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే జగనన్న గురించి నెగిటివ్గా మాట్లాడవలసిన అవసరం లేదు అనే దానికి ఒక్కసారి మనం మనం ఇవాళ మనం ఉన్నటువంటి స్థాయిని గుర్తు చేసుకుంటే, ఇవాళ నేనే జడ్పీటీసీగా ఉన్నాను అంటే జగనన్న పట్టించుకోకపోతే, గణేష్ అన్న అవకాశం ఇవ్వకపోతే నేను జడ్పీటీసీ అవుతానా? అలాగే నాతో పాటు ఆ పదేళ్ళు పనిచేసినటువంటి మండల స్థాయిలో పనిచేసినటువంటి నాయకులు మరి గణేష్ అన్న జగనన్న పట్టించుకోకపోతే ఎంపీటీసీలు అవుతారా? అలాగే సర్పంచులు గణేష్ అన్న జగనన్న పట్టించుకోకపోతే ఆ వాళ్ళ అంతంత మెజార్టీతో సర్పంచులు అవుతామా? అలాగే వార్డు మెంబర్లు, ఈ విధంగా చూసుకుంటే మున్సిపాలిటీలో కౌన్సిలర్లు కానీ మనందరం కూడా మన నాయకుల్ని తప్పు పట్టడం, గడిచిన ఐదేళ్ళలో అలా జరిగింది ఇలా జరిగింది, మనకు సరైనటువంటి పవర్స్ ఇవ్వలేదు. జగనన్న ముందే చెప్పారు, రాజకీయాలను ప్రక్షాళన చేస్తాను అని ఆయన పదవిని ఎక్కారు. రాజకీయాలను ప్రక్షాళన చేయడం అంటే గతంలో రాజకీయాలు నాకు అవకాశం వస్తే నేను దోచుకోవడం, నీకు అవకాశం వస్తే నువ్వు దోచుకోవడం అన్నట్టు ఉండేది. అలాంటి వ్యవస్థను రూపుమాపాలి అనే ఉద్దేశంతోనే సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చారు. సచివాలయ వ్యవస్థలో ఒక్క రూపాయికి లంచం లేకుండా పారదర్శకంగా నియామకాలు జరిగాయి. చదువుకున్నటువంటి ఉద్యోగాలకి ఉద్యోగ చదువుకున్నటువంటి యువతకి లక్షల్లో రిక్రూట్మెంట్ జరిపి గతంలో ఈ రాష్ట్రంలో ఎన్నడూ జరగని విధంగా రిక్రూట్మెంట్ జరిపి సచివాలయాల్లో సిబ్బందిని నియమించారు. ఇకపోతే గ్రామ స్థాయిలో పనిచేయడానికి వాలంటీర్లని ఎవరు నియమించారండి? జగనన్న మనకి ఇచ్చిన పవర్తో మనం నియమించిన వాళ్ళు కదా వాలంటీర్లు. గణేష్ అన్న మనకి ఇచ్చినటువంటి అవకాశంతో మనం నియమించిన వాళ్ళు కదా వాలంటీర్లు. వాళ్ళ చేత మనం పని చేయించుకోవడం చేతకాక జగనన్న వాలంటీర్ల చేతిలో పెట్టేశాడు, మా చేతిలో నుంచి ఏమీ లేకుండా అయిపోయింది, మమ్మల్ని దద్దమ్మ చేస్తాడు. ఎంతసేపు జగనన్న నిందించడం, గణేష్ అన్న నిందించడం, దీనివల్ల మనకు ఒరిగేది ఏమీ ఉండదు. మనం చేయాల్సిందల్లా ఏంటంటే ఈ సంవత్సర కాలంలో ప్రజలు ఏ విధంగా మోసపోయారు, గడిచిన ప్రభుత్వంలో మొట్టమొదటి సంవత్సరంలో జగనన్న ఇచ్చిన మాట నవరత్నాలు ఏ విధంగా నిలబెట్టుకున్నారు, ఆ వ్యత్యాసం తెలియజేసి తెలియజేయాల్సినటువంటి అవసరం వైఎస్ఆర్ కార్యకర్త ప్రతి ఒక్కరి మీద ఉంది. ఇవాళ మనం నియోజకవర్గ స్థాయిలో కార్యకర్త కానీ, నాయకులు కానీ, నియోజకవర్గ స్థాయిలో ప్రజలు కానీ చాలా అదృష్టవంతులంగా చెప్తున్నాం. ఎందుకోసం అంటే ఒక్క పాతికేళ్ళు వెనక్కి వెళ్తే నర్సీపట్నం నియోజకవర్గంలో ఆవాళ అపోజిషన్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అనేవాడికి ఒక కష్టం వస్తే ఎక్కడికి వెళ్ళాలో తెలియనటువంటి పరిస్థితి. ఆవాళ మన పెద్దలు ఎర్రపాత్రి గారు పోరాడేవారు, సింహంలో పోరాడేవారు. ఆయన కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నారు, కాంగ్రెస్ వాళ్ళు మేము వెళ్ళలేము. ఆవాళ సన్యాసపాత్రుడు గారు మన టీడీపీలో ఉన్నారు. మరి వారు కూడా వారికి తెలుసు నర్సీపట్నం నియోజకవర్గంలో ఎలాంటి నియంత్రిత పాలన జరిగేది. ఆ వాళ్ళ ఇవాళతో పోల్చి చూస్తే ఆ వాళ్ళ మరింత దారుణమైన పరిస్థితి ఉండేది. ఆ వాళ్ళ కాంగ్రెస్ కార్యకర్త కానీ నాయకులు కానీ ఎవరితో వెళ్ళి చెప్పుకోవాలో తెలియనటువంటి పరిస్థితి. మరి అలాంటి పరిస్థితుల్లో ఆవాళ గురునాథరావు గారు ఒక్క మీటింగ్ పెట్టి జిల్లాలో ఉన్నటువంటి కాంగ్రెస్ క్యాడర్కి నేనున్నాను అనే భరోసా ఇచ్చి నర్సీపట్నం నియోజకవర్గానికి గెలుపును సాధించి ఆ వాళ్ళ జరిగితే ఇవాళ మహా ఉద్దండులందరూ వేదిక పైన ఉన్నారు మనకు అండగా. ఆ వాళ్ళ ఏ ఏ ఎమ్మెల్యే అయినా గెలిచేంత వరకు నర్సీపట్నంలో ఉండేవారు. గెలిచిన తర్వాత తంగేడు కానీ వేముపూడి కానీ వెళ్లాల్సి వచ్చేది. మరి ఇవాళ గెలిచినా ఓడినా చావైనా రేవైనా మీతోనే, నాకు ఎన్ని కష్టాలైనా మీకు అండగా ఉంటానని చెప్పేసి నాయకత్వం ఇవాళ గణేష్ అన్న ఉన్నారు. గణేష్ అన్నతో పాటు పెద్దలు ఎర్రపాత్రి గారు ఉన్నారు, అలాగే సన్యాసపాత్రి గారు ఉన్నారు. ఏ కార్యకర్త అయినా ఎందుకు భయపడాలి అని అడుగుతున్నాను. ఇంతకంటే ధైర్యం ఇచ్చేటటువంటి నాయకత్వం ఎక్కడుంది అని అడుగుతున్నాను. అలాగే మనతో కలిసి పనిచేసేటటువంటి యువకులు జిల్లాని నడిపించి ఆయన పగ్గాలు చేపట్టిన తర్వాత జిల్లా నాయకత్వం, జిల్లాలో పార్టీ ఉరకలేస్తుంది. మొన్న విస్తృత స్థాయి సమావేశం చూసాం, ఆ వాళ్ళ బ్రహ్మాండమైన సక్సెస్. అలాగే స్థానిక సంస్థల ఎమ్మెల్సీ అభ్యర్థిగా బొత్స సత్యనారాయణ గారు మన జిల్లాకు ప్రాతినిధ్యం వహిస్తూ ఎమ్మెల్సీగా ఎన్నిక కాబడ్డారు. మీకు ఎంతకన్నా భరోసా ఇచ్చేటటువంటి నాయకత్వం ఎక్కడ ఉంది, మనం ఎందుకు భయపడాలి అనేది ఒక్కసారి ప్రతి కార్యకర్త ధైర్యంగా మన గురించి మనం ఎప్పుడు మాట్లాడటం మానేసి మన కాలంలో, మన గడిచిన ఐదేళ్ల కాలంలో మనం చేసినటువంటి సక్సెస్, అభివృద్ధి, ప్రజలకు చేసినటువంటి సంక్షేమాన్ని గుర్తు చేసుకొని ఆ వాళ్ళ మనకి దక్కినటువంటి గౌరవాన్ని మననం చేసుకొని ఇవాళ మనం పడుతున్నటువంటి అవసరం ఉందని చెప్పి అని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్!
జై.